అందరికీ నమస్కారం మాది నకరికల్ మండలం గుళ్ళపల్లి రాజుపాల యాడ్ డైరెక్టర్ని చిప్పి మస్తాన్వలి నా పేరు ఈ అధికారులు నకరికల్ మండలంలో కరెంటు డిపార్ట్మెంటు ఏయి గారు మెను గుళ్ళపల్లి గుళ్ళపల్లి లైన్ మెను వీళ్ళు రైతులకి సక్రంగా పని చేయకపోవటలా రైతులు మా దగ్గరకు వచ్చి అయ్యా మీరన్నా చెప్పండి అయ్యా మా కలెక్షన్లు సరేస్గా ఇవ్వట్లేదు మా పనులు చేయట్లేదు మా పంటలు లేవు నీళ్ళు లేవు మేము కలెక్షన్లు కావాలని తిరుగుతుంటే ఇవ్వాలి చేస్తాం రేపు చేస్తాం ఇబ్బంది పెడుతున్నారు ప్రజలకి ప్రజల దగ్గర అమౌంట్ కూడా తీసుకొని రక్తం పిలిచినట్టు పిలుస్తున్నారు అది కరెక్ట్ కాదు ఆలోచన చేసుకోండి మీరు రైతులకి మనం అన్నిటికీ అనుగుణంగా మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆలోచనతో చక్కగా పనులు చేస్తున్నారు పార్టీ లేదు కులం లేదు మతం లేదు ఏదైనా కానీ పని చేసుకోండి సక్రంగా ఉండండి అని మా అంబటి రాంబాబు గారు మంత్రి గారు కూడా ఏదైనా కానీ సక్రంగా ఇమ్మిడియట్లుగా ఏ పని కావాలో స్పందిస్తున్నారు పని చేస్తున్నారు మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు మా ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావకండి మీరు ఇట్లా చేస్తే మేము పై పై దృష్టికి తీసుకెళ్తాము అధికారులకి ఆలోచన చేసుకోండి